భువనగిరి జిల్లా.
సార్, కాంగ్రెస్ పార్టీ అధికారంలోనే ప్రజాపాలన పెట్టింది. ప్రజాపాలన పైన ప్రజల స్పందన ఏ విధంగా ఉన్నది?
చాలా ప్రజాపాలన సందర్భంగా చాలా స్పందన వచ్చింది. దానిలో భాగంగా దరఖాస్తులు మహాలక్ష్మి, రైతు బంధు వీటి మీద చాలా దరఖాస్తులు వచ్చినాయి. రైతులకు వచ్చేసి ఇప్పుడు అయితే గిట్టుబాటు ధర మార్కెట్లల్లో, విలేజ్లల్లో మంచిగా ఉన్నారు. అందరికీ 2 రోజులకే ఓటీపీ వచ్చిన తెల్లారే వారి అకౌంట్లలో పూర్తి డబ్బులు పడుతున్నాయి. మళ్ళీ సన్న ఓట్లకు వచ్చేసి 2 రోజులలోనే బోనస్ కూడా 500 క్వింటాలకు 500 బోనస్ కూడా గవర్నమెంట్ మంచిగా వేస్తుందని చెప్పి రైతులలో చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అట్లాగే ఓన్లీ రైతు బంధు మీదనే కొంచెం అటు ఇటు ఉన్నది తప్ప రైతు బ్యాంకు లోన్లు కూడా 1,50,000 వరకు అందరికీ మాఫీ చేయడం జరిగింది. దాంట్లో కొందరికి ఈ ఎస్బీఐ బ్యాంకు వాళ్ళదే కొంచెం వాళ్ళ మెంబరు అంటే అకౌంట్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఎస్బీహెచ్ నుంచి వెళ్ళి ఎస్బీఐకి మార్చి చేయడం వల్ల కొద్దిగా లేట్ అవుతుంది. ఆ బ్యాంకు వాళ్ళు కూడా త్వరలోనే చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అట్లాగే రేషన్ కార్డు లేని వారికి కూడా ఈ మధ్యన గవర్నమెంటు లోన్లు మాఫీ చేయడం జరిగింది. వాళ్ళకు కూడా మొన్న అంటే ఈ వారం రోజులలోనే వాళ్ళకు కూడా డిక్లరేషన్ వచ్చేసింది. మరి ఈ ఇందిరమ్మ ఇండ్లు వచ్చేసి ఈ మధ్యనే వాళ్ళకు ఇందిరమ్మ సర్వే ఎవరికి ఇల్లు లేదు, నిరుపేదలు ఎవరున్నారు, ఫస్ట్ దఫలా ఎవరికి వర్తింపజేయాలనే దాని మీద గవర్నమెంటు నిన్ననే సర్క్యులేషన్ విడుదల చేయడం జరిగింది. దాని మీద ఈ 2-3 రోజులల్లో సర్వే చేసి ఎవరైతే అర్హులో వాళ్ళకు ఇందిరమ్మ ఇండ్లు కేటాయించి స్థలాలు చూపించిన వారికి సొంత జాగాలు ఉన్నవారు ఇల్లు కట్టుకోవడానికి కేటాయిస్తారు. అట్లాగే ఇంతకుముందు మా విలేజ్లో రాజశేఖర రెడ్డి, రోశయ్య, కిరణ్ కుమార్ రెడ్డి గవర్నమెంట్ ఉన్నప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు హౌసింగ్ బోర్డ్ మినిస్టర్ ఉన్నప్పుడు మా గ్రామానికి 150 ఇళ్ళు శాంక్షన్ చేయడం జరిగింది. అందులో 100 ఇళ్ళు కంప్లీట్. మొత్తం ఎస్సీలు మా దగ్గరే బీసీ అంటే ఒడ్డెరే వాళ్ళు దాదాపు 60-70 ఇళ్ళు కట్టుకోవడం జరిగింది. మొన్న 10 సంవత్సరాలలో trs గవర్నమెంటు లాస్ట్ ఎలక్షన్ల ముందు 3 ఇండ్లు 4 ఇండ్లు ఇవ్వడం జరిగింది. అవి ఇన్కంప్లీటు. దానికి ఆ మినిస్టర్ గుసగుస మాట్లాడితే అది బహిర్గతం అయింది. ఏమనంటే ఏదో ఎలక్షన్ల ముందు ఇస్తున్నాం కాబట్టి ఇచ్చేది ఎవరికి పడితే వాళ్ళకని చెప్తే అది ఫెయిల్ అయిపోయింది. ఒక ఇల్లు డబల్ బెడ్రూమ్ ఒకటి కూడా కట్టియలేదు.
అట్లాగనే సార్, కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన 6 గ్యారెంటీలు ప్రజల్లో మీరు ఎలా తీసుకెళ్తున్నారు, ఎలా మోటివేషన్ చేస్తున్నారు?
ఈ 6 గ్యారెంటీల్లో ఫస్ట్ గవర్నమెంట్ వచ్చిన 2 రోజులలోనే ఈ ఆర్టీసీ బస్సు ఫ్రీ బస్సు వర్తింపజేసింది గవర్నమెంటు. అది బ్రహ్మాండంగా సక్సెస్ఫుల్ మీద బాగా సక్సెస్ అయింది. అది దాంట్లో మంచి హర్షాత రేఖలు వ్యక్తం చేస్తున్నారు పబ్లిక్, మహిళలు. మరియు ఈ మన కరెంటు గృహలక్ష్మి, ఆ కరెంటు బిల్లు కూడా మా విలేజ్లో అయితే మ్యాక్సిమం 95% ఓన్లీ ఇద్దరు ముగ్గురికి ఏదో తప్పిదం వల్ల జరగలేదు. 90% 95% మొత్తం కంప్లీట్ అందరికీ బిల్లులు మాఫీ అయినాయి. దాని మీద కూడా మంచి పబ్లిక్లో మంచి హర్షాత రకాలు వ్యక్తం చేస్తున్నారు. ఇక మూడోటి వచ్చేసి మన గ్యాసు 500కే గ్యాస్ సిలిండర్ కూడా మనకు 920 రూపాయలు తీసుకొని గ్యాస్ ఇస్తున్నారు. మళ్ళీ 400 రూపాయలు మళ్ళీ బ్యాంకులలో అకౌంట్లలో జమ చేస్తున్నారు గవర్నమెంటు. దాని మీద కూడా మంచి
సార్, మీరు కూడా ఒక రైతు, ధరణి పైన మీ గ్రామ ప్రజలు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు?
ధరణి వచ్చేసి మా దగ్గర చాలా పెండింగ్ కేసులు ఉన్నాయి అవి. ఎందుకంటే ఈ గత 10 సంవత్సరాలలో ధరణి పేరు మీద రిజిస్ట్రేషన్ అయిన వాళ్ళకి కూడా మోటివేషన్ కాక దాదాపు ఒక 10-15 కేసులు అట్లనే ఉన్నాయి అవి. ఇప్పుడు ఎంఆర్ఓకు అప్లికేషన్ చేసినా కూడా వాళ్ళు ఏమంటున్నారంటే ఈ ధరణిలో అయితే లేదు, మీ కలెక్టర్ ఆఫీస్కే పోండి, అక్కడికి వెళ్ళి చేస్తేనే అయితే తప్ప మా చేతిలో ఏం లేదని చెప్పి చేతిలో ఎత్తేస్తే ఒక్కొక్క రైతు వేలకు వేలు ఖర్చు పెట్టుకొని కోర్టుల చుట్టూ తిరిగి అది ఒకరిద్దరికి అయింది తప్ప అందరికీ కాలేదు. మళ్ళీ కొనుగోలు చేసిన వాళ్ళ దగ్గరికి పోయి ఎంతో కొంత డబ్బిచ్చి మళ్ళీ రిజిస్ట్రేషన్ను మార్పించుకోవడం జరుగుతున్నది. అది దాంట్లో ధరణి అనేది చాలా మటుకు ఫెయిల్. అది మరి దాన్ని ఈ గవర్నమెంట్ ఎంబడే ఎత్తేస్తామని అన్నారు, కానీ ఇంకా చేయలేనట్టుంది. దాన్ని కనుక ఎత్తివేసి మళ్ళీ ఇంతకుముందు రెవెన్యూ చట్టం ప్రకారంగా ఎట్లున్నదో దాన్ని అమలు చేస్తే రైతులకు ఇబ్బంది లేకుండా పోతుంది.
అట్లాగనే సార్, మీ మాజీ సర్పంచ్ పాలన ఏ విధంగా ఉంది మొన్న?
ఇక మా దగ్గర మాజీ సర్పంచ్ పాలన అంటే అది ఇక trs అనేది వాళ్ళకు నిధులు గిట్ల ఏమి ఇయ్యక ఊర్లలో పడి దోసుకోని ఒక గ్రూపు, ఒక 5-6 మంది గ్రూప్ ఉండేది. అది ఆ ముఠ ఏం చెప్తే గదే, ఏమనంటే లొల్లి. దాదాపు ఆయన అయినా సర్పంచ్ అయిన నుంచి వెళ్ళి ఒక 4-5 పంచాయలు ఇప్పటి వరకు దిగలే, డిపాజిట్ పెట్టిర్రు, అవి అట్లనే ఉన్నాయి. అవి
అంటే సార్,
ఏమనంటే దాన్ని ఎక్స్టెన్షన్ చేసుడు, కాలయాపన, తెగొద్దు అవి.
అట్లాగనే సార్, గ్రామంలో సీసీ రోడ్లు కానీ డ్రైనేజ్ వ్యవస్థ లేదు, అసలు ఎక్కడ జాప్యం జరిగింది సార్?
ఇప్పుడు డ్రైనేజ్ వ్యవస్థ అనేది పోయిన గవర్నమెంట్ మొత్తమే తీసేసిందట. అది మా దగ్గర ఉన్న డ్రైనేజీని కూడిపేసిర్రు. అది నేను సర్పంచ్గా ఉన్నప్పుడు, అంటే మా అక్క ఉండే అప్పుడు, దాదాపు విలేజ్ మొత్తం డ్రైనేజీ కట్టేయడం జరిగింది. ఏది 2001, 2, 3లో ఆ డ్రైనేజ్ మొత్తం ఇప్పుడు నామరూపాలు లేకుండా పోయింది. అది
అట్లాగనే సార్, గతంలో మీరు సర్పంచ్ మీ అక్కగారు ఉన్నారు, అప్పటి పాలనకు మీ 9 ఏళ్ళ పాలనకు అసలు తేడా ఏంది సార్?
ఇప్పుడు చాలా డిఫరెన్స్ ఉంది. అప్పుడు పాలన మహా అద్భుతంగా ఉండే. ఎందుకంటే పబ్లిక్లలో ఏమైందో కానీ ఆ రోజుల్లో చెప్తే వినేది. ఈ రోజులల్లా మొత్తమే ఎవరికి వారే అన్నట్టు. ఎందుకంటే అట్లా లీడర్లు తయారు చేస్తున్నారు వాళ్ళను, నువ్వు ఆయన చెప్తే తినేది ఏముంది అనేది చేసి లొల్లులు సృష్టించుడు. మొన్న చూసినాం దీనికి సపోజ్గా ఏది కలెక్టర్ మీద దాడి, ఏది లఘుచర్ల. ఎందుకంటే ఒక గవర్నమెంటు, ఏ గవర్నమెంట్ అయినా కొన్ని కార్యక్రమాలు నిర్వహిస్తుంది, కొన్ని ప్రాజెక్టులు చేపడతారు. దానిలో భాగంగా ఒక కలెక్టరే దాని మీద నివేదిక తీసుకోవడానికి వాళ్ళ అభిప్రాయాల సేకరణ కొరకు లగ్జర్లకు వెళ్తే దాని మీద దాడి చేయించి ఒక కలెక్టర్నే కొట్టిండ్రంటే అది ఇప్పుడు మిత్రపక్షం అనేది ఉండాలి, ఉండొద్దు అనేది కాదు. కానీ దాంట్లో ఇంత ఘోరంగా జరగడం అనేది అది కరెక్ట్ కాదు. అది ఎందుకంటే అభిప్రాయం మీరు ఇస్తారా ఇయ్యరని అడగడానికి వెళ్ళారు, ఏదో మీ దగ్గర గుంజుకొని దానికి సపోజు మల్లన్న సాగర్ల నిర్వాసితులు వెంబడే కౌంటర్ ఇచ్చిర్రు. ఏమనంటే, అయ్యా మీరు రాత్రి రాత్రే మాకు నీళ్ళు ఇచ్చి పెడితే మేము మూటలు మూలలు ఎత్తుకొని ఉరికినామని. మరి లఘుచర్ల మీద దాడి చేసే వాళ్ళు ఆ రోజు కూడా ఆలోచించ చేయాలి గవర్నమెంట్ అది. ఎందుకంటే మాకు ఇష్టం వచ్చినట్టు మేము చేస్తాం కానీ మీ ఇష్టాన్ని మేము నడవనీయమనేది అది కరెక్ట్ కాదు అది. ఎందుకంటే ప్రజా పాలన అన్నప్పుడు దానికి అనుగుణంగా సలహాలు తీసుకోవడం చేయడం జరుగుతుంది. దానిలో మేము చేస్తే ఒకటి మీరు చేస్తే ఒకటి అనేది అది కరెక్ట్ కాదు అది.
అట్లాగనే సార్, గత బీఆర్ఎస్ ప్రవేశపెట్టిన పథకాలు మీ గ్రామంలో ఏమైనా అమలైనాయా సార్?
ఇక గవర్నమెంట్ అప్పుడు డబల్ బెడ్రూమ్ అయితే ఫెయిల్ అయింది అటర్లీ. ఇక వాళ్ళు ఇచ్చిన ఏమున్నది, కొన్ని నిధులు ఏది ఈజీఎస్ కింద ఎన్ఆర్ఐ కింద సీసీ రోడ్లు అవి అవి పోయించారు తప్ప పెద్దగా డెవలప్ అనేది ఏమీ చేయలేదు.
అదేం సార్, ఇంటింటికి నల్ల, మిషన్ భగీరథ నీళ్ళు.
ఆ నల్లాలు అది ఇంతకుముందు దాంట్లో పెద్ద కుంభకోణమే అనుకోవాలి మనం. ఎందుకంటే మా ఏరియాలన్నీ మన నల్గొండ నుండి కృష్ణా వాటర్ వచ్చేది ఇంతకుముందు. టోటల్ మన జిల్లా మొత్తము కృష్ణా వాటర్ పైప్ లైన్ లేసిర్రు congress గవర్నమెంట్ హయాంలో. మళ్ళీ దానికి గోదావరి నీళ్ళు అని చెప్పి గోదావరి నీళ్ళు తెచ్చారు, దాంట్లో తప్పు లేదు. కానీ ఆ పైప్ లైన్లకు కనెక్షన్ ఇస్తే ఆ ట్యాంకులకే నీళ్ళు ఎక్కిస్తే సరిపోతాయి కదా public. Extra pipe line Krishna pipe ఇట్లుంటుంది, గోదావరి పైపు అట్లుంటుంది. ఎందుకు ఈ పైప్ లైన్ మొత్తమే బంద్, లీకులు ఉంటే సవరియాలి దాన్ని. కానీ ఏదో కమిషన్ల కొరకు టోటల్గా వేల కోట్ల రూపాయలు దాన్ని చేసిరనే దానికి అది
అట్లాగనే సార్,
చెప్పలేము అది. ఎందుకంటే దాన్ని మొత్తం కమిషన్ల కొరకే గోదావరి పైప్ లైన్ ఏర్పాటు చేయడం జరిగింది.
దళిత బంధు, బీసీ బంధు, యాదవులకు గొర్రెల యూనిట్లు ఎన్ని వచ్చినాయి మీ గ్రామంలో?
మా దగ్గర దళిత బంధు అనేది రాలేదు. ఎలక్షన్ల ముందు ఒకరికో ఇద్దరికో శాంక్షన్ చేయడం జరిగింది అది. అయినా డబ్బులు రాలే వాళ్ళకు. బీసీ బంధు ఇద్దరికి వచ్చింది అంతే తప్ప యాదవులకు గొర్రెలు రాలే. అంటే స్టార్టింగ్లో వచ్చినాయి అవి ఒక ఫస్ట్ దఫలా ఒక 10-15 మందికి. వాళ్ళు ఏం చేసిండంటే 5,000 కమిషన్ తీసుకొని ఎక్కడ గొర్రెలు అక్కడనే పోయినాయి. టోటల్గా మా దగ్గర 10-15 యూనిట్లు వస్తే సాదుకున్న వాళ్ళు ఒక ఇద్దరే, కతిమోళ్ళు మొత్తము కమిషన్ 5,000 తీసుకొని గొర్రెలు అటే పోయినాయి. మళ్ళా
అట్లాగే సార్, మాజీ ఎమ్మెల్యే ఓడిపోవడానికి ప్రధాన కారణమే సార్?
1,25,000 ఉన్నాయి ఆమె ఓడిపోవడానికి. ఎందుకంటే 5 సంవత్సరాల మా ఊరికి కనీసం ఒక 2 సార్లు రాలే.
ఆ పార్టీ కార్యకర్తలు చనిపోతే కనీసం ఇంటి ముందుకెళ్ళి పోయినా కూడా శవం ఉంటే ఆగాలి, ఎట్లా గెలుస్తుందండి? వాళ్ళది ఇద్దరు సరే, దాంట్లో మనం ఎందుకనంటే భర్తదొక వ్యవహారము, ఆమెదొకటి. ఆమె లేడీ కాబట్టి కొంచెం ఏం మోటివేషన్ సరిగ్గా చేయలే ఆమె. రెండు సార్లు కాబట్టి, రెండోసారి కాబట్టి ఆమె మొత్తమే పట్టించుకోలేదు.
అట్లాగనే సార్, గత పాలనలో మద్యం విపరీతంగా అయిపోయింది. ఇప్పుడైనా మీరు దాన్ని ఏమన్నా కొంచెం
ఇప్పుడు గవర్నమెంటు ఆలోచన చేస్తుంది, కానీ అలవాటు పడ్డోళ్ళు ఏమవుతుందంటే మన ఊర్లో పని చేస్తే ఆ ఊర్లో తాగి వస్తుర్రు. ఇప్పుడు మన ఊర్లే మనం ఇప్పుడు దీనికి సపోజు మన రాజగోపాల్ రెడ్డి గారిని తీసుకోవాలి. ఆయనే వైన్ షాప్లో పోయి బాబు ఇంత పొద్దుగాల ఎందుకురా తాగేది, ఇంత పొద్దుగాల ఎందుకు తీస్తున్నారంటే వాళ్ళు ఈడ తప్పితే ఇంకో దగ్గర తాగుతున్నారు. ఎందుకంటే మా దగ్గర కూడా మేము చేసినాము, మేము బంద్ చేస్తే ఏం చేస్తారంటే రామారామ ఇటు సుద్దాలకు పోయి తాగొస్తారు. అంటే తాగే వాళ్ళ దగ్గర మోటివేషన్ ఉంటే బంద్ చేయడం పెద్ద సమస్య కాదు అది. ఎందుకంటే వీళ్ళు ఇంతకుముందు తాగిరు కాబట్టి దాన్ని ఆ గవర్నమెంటే మొత్తం బానిసలా చేసింది తాగుబోతులకు. ఎందుకంటే ఇంతకుముందు బెల్ట్ షాపులు బంద్ ఉండే, వాళ్ళు ఏం చేశారు కావాలని చెప్పి ఎక్సైజ్ వాళ్ళు వచ్చి బెల్ట్ షాపులు పెట్టుకోండి మీరు అని చెప్పి పర్మిషన్ చెప్పిపోయేది వాళ్ళకు. ఎందుకంటే అది సేల్ కావాలి మద్యం అంత లోకానికి తెలుసు అది. ఏమని పోయిన గవర్నమెంట్ నడిచిందంటే ఓన్లీ మద్యం రూపాయలతోటే.
అట్లాగే సార్, యువకులకు ఎక్కువ డ్రగ్స్కు అలవాటు పడతారు. దీనైనా కాంగ్రెస్ పార్టీ నియంత్రిస్తుందా సార్?
దాని మీదనే రేవంత్ రెడ్డి గారు పూర్తి ఫోకస్ పెట్టిండు. అవసరం అనుకుంటే కేటీఆర్నే నీ వెంట్రుకలు పరీక్షించుకో, నీ డ్రగ్స్ నువ్వే, మీరే, మీ గవర్నమెంట్ కాదు నువ్వే ప్రోత్సహించి పబ్లిక్లో అమ్మిస్తున్నారు అనే దాని మీద రేవంత్ రెడ్డి గారు గట్టిగా వాదించి ఇప్పుడు కూడా దాని మీదనే పూర్తి ఫోకస్, దాని మీద మొత్తం దర్యాప్తు బృందాలను ఏర్పాటు చేసి దాని మీద మొత్తం నిఘా పెట్టడం జరుగుతుంది.
అట్లాగనే సార్, ఇప్పుడు రానున్న స్థానిక ఎన్నికలు ఉన్నాయి సార్, ఎక్కువ మద్యం, డబ్బు, దీన్ని మీరు ఎట్లా నియంత్రిస్తారు?
డబ్బు ఎలక్షన్ అనగానే మామూలుగా మా విలేజ్లో నేను వింటున్నా, అయ్యో ఈ మధ్యన ఏం ఎలక్షన్ లేవు, గవర్నమెంటు గ్రామ పంచాయతీ ఎలక్షన్లు పెడతలేదు. ఎందుకంటే ఓ 15 రోజులు కొంతమందికి అట్లా ఉన్నారు పబ్లిక్. ఎందుకంటే దాన్ని ఓ 15 రోజులు పొద్దు పోతుంది, ఏది మనకి సేఫ్టీ, ఏది మందు దొరుకుతుంది, అటో ఇటో కొన్ని చేతిలో పైసలు తిరుగుతాయి దాని మీద. గవర్నమెంట్ కాదు కానీ పబ్లిక్నే అదొక మార్పు రావాలి, వస్తుందని చెప్పి అయితే నేను ఆశిస్తున్నా.
అట్లాగే సార్, రానున్న స్థానిక ఎన్నికల్లో అధిష్టానం గల సర్పంచ్గా మిమ్మల్ని నియమిస్తే మీరు సర్పంచ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారా సార్? సిద్ధంగా ఉంటే మీరు ఎలా మీ గ్రామాన్ని డెవలప్ చేస్తారు?
ఉన్నాం, బ్రహ్మాండంగా డెవలప్ చేస్తాం. మా ఎమ్మెల్యే గారు స్ఫూర్తి సహకారాలు మాకుంటాయి. ఎందుకంటే నేను గత 20 సంవత్సరాల నుంచి వెళ్ళి ఈడ గ్రామ కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షునిగా చేస్తున్నా. దానికి అనుగుణంగా మా ఎమ్మెల్యే గారు కూడా పూర్తి సహకారం ఉన్నది. మా విలేజ్లో నా మీద మా పబ్లిక్ కూడా డెవలప్ చేస్తాడనే మా పబ్లిక్
అట్లానే
నమ్మకం ఉన్నది.
సార్, 9 ఏళ్ళు మీరు అధికారంలో లేకపోయినప్పటికీ మీ పార్టీని ఏ విధంగా మీరు మోటివేషన్ చేసుకుని వచ్చారు?
దాంట్లో చాలా కష్టాలు పడవలసి వచ్చింది. అంటే అప్పుడు ఆ పార్టీ ఎట్లుండేనంటే కొంత జులైలను తయారు చేసి అవతల పార్టీలో నెగలనేయదు. అందుకే 6 పంచాయలు 7 పంచాయలు అప్పుడు డిపాజిట్ పెట్టినవి కూడా ఇంకా తీర్మానం కాలే. ఇప్పుడు ఇంతకుముందు ఒక ఆయన ఫోన్ చేసిండు, అప్పటి పంచాయతీ డిపాజిట్ పెడితే మేము తీర్మానం చేసిన కాగితాలను అమలు చేయలేకపోయారు ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆ సర్పంచ్ కూడా. మళ్ళీ ఇప్పుడు మేము దాన్ని ఒక తొవ్వకు తీసుకురావాలనే ఆలోచన మీద ఉన్నాం. ఎందుకంటే ఆ గవర్నమెంట్ ఏమీ లేదు, పంచాయతీలు పెట్టుర్రి, దాన్ని 10 రోజులు జరుపుర్రి. ఎందుకంటే మీ కాలం అట్లా గడిచిపోవాలి, అది అంతే. మేమైతే ఏమి ఇవ్వలేము, ఎందుకంటే మేము ఇచ్చే స్కీములు లేవు కదా, కార్యకర్తలకు ఇచ్చే స్కీములు లేవు కాబట్టి ఇక మీరు ఎట్లనో గట్లనో ఊళ్ళోనే ఎళ్ళ తీసుకోవాలనే ధోరణిలో ఉండేది. వాళ్ళు అట్లనే చేసిర్రు. చాలా కష్టపడ్డాం, పోలీస్ స్టేషన్లో పోయినాం, జైలు పాలు కూడా కాలేదు. కానీ ఆ పొజిషన్కి వచ్చిండే.
అట్లాగనే సార్, ఎమ్మెల్యే అంత మెజారిటీతో గెలవడానికి ప్రధాన కారణం ఏంటి సార్?
ఎమ్మెల్యే గారు అంత మెజార్టీతో గెలవడానికి కరోనా టైంలో ప్రతి ఇంటికి కూరగాయలు, గుడ్లు, నిత్యావసర వస్తువులు మొత్తం ఒక వారం వచ్చిన వాళ్ళకైతే గుడ్లు వారం 20 గుడ్లు ఇచ్చిండ్రు. అది మంచి మోటివేషన్ అయింది.
ప్లస్ ఆయన ఎమ్మెల్యే గారు కూడా ఎలక్షన్ల ముందు గ్రామాలల్లో విచ్చలవిడిగా తిరిగి నేను ఉన్నానని చెప్పి ఎవరైనా చనిపోతే 5,000 రూపాయలు లేక క్వింటల్ బియ్యము ఎంబడే పరామర్శించడం, మేము ఫోన్ చేయగానే ఎంబడే ఇవ్వమని చెప్తే మేము ఇచ్చి తర్వాత మేము తీసుకునేది బియ్యం కూడా. అట్లా దాదాపు మా విలేజ్లో ఆ 5 సంవత్సరాలలో మ్యాక్సిమం అందరికి ఇచ్చేటట్టు ఏర్పాటు చేసిండు.
అధికారం లేనప్పుడే సేవా కార్యక్రమాలు చేశారు, ఇప్పుడు కూడా ఇవి కొనసాగుతాయా సార్?
మరి ఇప్పుడైతే చూస్తున్నాము ఈ సంవత్సరం అయితే బ్రహ్మాండంగా ఒక్కరోజు కూడా స్టేట్మెంట్ లేని రోజు అంటూ లేదు. ఎందుకంటే ఎక్కడనో ఒక దగ్గర ప్రతిరోజు ఏదో ఒక ప్రోగ్రాం చేయడము, విలేజ్కి వెళ్ళడము, ఆ విలేజ్లో విజిట్ చేసి ఏమి కావాలి మీకు అనే దాని మీద చాలా ఫోకస్ పెడుతుండు. మాకు గోదావరి నీళ్ళు మొన్న మల్లన్న సాగర్ నుంచి వెళ్ళి మా దగ్గర కూడా వాగుల రావడం మోస్ట్లీ ఈ బిక్కేరు నుండి పారించడం జరిగింది. అది దాటితోటి రైతులు చాలా ఉత్సాహంగా ఉన్నారు. మళ్ళీ నిన్న కూడా చెప్తా ఉన్నాడు, మళ్ళీ 15 రోజులల్లా గుండాల మండలానికి నీళ్ళు వస్తాయి, ఇప్పిస్తా నేను. ఇప్పుడు రాజపేట, బొందుగుల, తుర్కపల్లి ఆ ఏరియాలో నింపుతున్నారు. మొన్న పోయి చూసిన నేను గుట్టే యువతల పెద్ద కందుకూరు, చిన్న కందుకూరు ఆ ఏరియాలో నీళ్లు రావడం జరుగుతుంది. ఆ నీళ్ళను వారం రోజుల గుండాల మండలానికి కూడా ఇస్తామని అని అన్నాడు. అందులో భాగంగానే మాకు ఈ నవాబుపేట కెనాల్ ఉన్నది, డ్యామ్ ఉన్నది, రిజర్వాయర్. ఆ రిజర్వాయర్కు 32 కిలోమీటర్లు సీసీ చేయలే ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు. ఏది కాలువకు సీసీ చేయడం వల్ల, చేయకపోవడం వల్ల మాకు డైరెక్ట్ స్టేషన్ ఘన్పూర్ నుంచి వెళ్ళి నవాబుపేట రిజర్వాయర్కు నీళ్ళు వచ్చడానికి కాలువ మొత్తం చెట్లు మొలిసి మాకు పోయిన యాసింగి చాలా ఇబ్బంది అయింది. ఇప్పుడు 1,46,00,000 మొన్ననే శాంక్షన్ చేయించడం అని నిన్న చెప్పడం జరిగింది. దాంతో ఆ కెనాల్ సీసీ టెండర్లు పిలుస్తారట ఈరోజు రేపు. దానివల్ల మాకు డైరెక్ట్ నవాబుపేట నుండి, ఇది స్టేషన్ ఘన్పూర్ నుండి నవాబుపేట రిజర్వాయర్ నీళ్ళకు వస్తాయి. ఆ నీళ్ళ ద్వారా మా గుండాల మండలం దాదాపు టోటల్గా నీళ్ళు అందించే ప్రోగ్రాం ఉన్నది.
ఓకే సార్, అట్లానే సార్ ఇప్పుడు స్థానిక ఎన్నికలపైన మీరు ప్రజలకు, మీ గ్రామ ప్రజలకు, మీ మండల ప్రజలకు, మీ నియోజకవర్గానికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు సార్?
ఇప్పుడు ఏంటంటే గవర్నమెంటు చాలా బ్రహ్మాండంగా ఉరుకుల పరుగుల మీద ఉన్నది. ఏదైనా పబ్లిక్ అవసరాలకు డెవలప్, ఎందుకంటే ఏ అవసరం ఉన్నా కూడా నిధులు కేటాయించడానికి గవర్నమెంట్ సిద్ధంగా ఉన్నది. కాబట్టి ఏ అవసరం ఉన్నా విలేజ్ని ఇందిరమ్మ ఇల్లు కానీ, సీసీ రోడ్లు కానీ, మన R&B రోడ్లు కానీ, మొన్ననే మేము ఎమ్మెల్యే గారికి చెప్పడం జరిగింది. ఏది బ్రాహ్మణపల్లి నుండి సీతారాంపురం ఓ లింక్ రోడ్డు ఉన్నది, ఆ లింక్ రోడ్డు బీటీ చేయించాలి సార్ అని చెప్తే ఎంబడే నిన్న కూడా చెప్పడం జరిగింది ఎమ్మెల్యే గారు. ఏది గుట్టల.